అందరికీ నమస్కారం అండి. చాలామంది పూజలు, దాన ధర్మాలు ఎన్నో చేస్తూ ఉంటారు. అయినా వారి జీవితంలో ఎన్నో కష్టాలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ కష్టాలను ఎలా పోగొట్టుకోవాలా అని అర్థం కాక చాలా బాధలు పడుతూ ఉంటారు. కొంతమంది అసలు ఎలాంటి మంచి పనులు చేయరు, దేవుని పూజలు కూడా చేయరు. అయినా కూడా వారి జీవితంలో ఎంతో ఆర్థికంగా ఉన్నతమైన స్థితిలో ఉంటూ ఎన్నో సుఖ సంతోషాలను అనుభవిస్తూ ఉంటారు. అనుకుంటూ ఉంటారు చాలామంది, పూజలు చేసేవారికే కష్టాలు బాధలు వస్తూ ఉంటాయి, పూజలు చేయని వారికి, దేవుణ్ణి నమ్మని వారికి ఎలాంటి కష్టాలు రావు అని చాలా బాధపడుతూ ఉంటారు. పూజలు చేసేవారికే ఇలా ఎక్కువ కష్టాలు రావటానికి కారణం ఏంటి అని చాలామంది సందేహపడుతూ ఉంటారు. ఇదే విషయాన్ని ఒకసారి నారదుడు శ్రీ విష్ణువుని అడిగారు. ఎందుకు ఎప్పుడూ పూజలు చేసేవారికే కష్టాలు ఇస్తావు, నీ పూజలు చేయని వారికి ఎందుకు అన్ని సుఖాలు ఇస్తావు అని అడిగాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఏమని సమాధానం చెప్పాడో, అసలు పూజలు చేసేవారికే ఎందుకు కష్టాలు వస్తాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇప్పుడు మనము పూజలు చేసేవారికి ఎందుకు కష్టాలు వస్తాయో తెలుసుకుందాము. ఒకసారి శ్రీ మహావిష్ణువుని నారదుడు ఇలా అడిగాడు. నిత్యము నీ నామస్మరణలో ఉన్నవారికి దుఃఖాన్ని ఇస్తున్నావు, నీకు అసలు పూజలు చేయని వారికి, దీపం పెట్టని వారికి సుఖ సంతోషాలు ఇస్తున్నావు, ఎందుకు ఇలా అని అడిగాడు. అప్పుడు సమాధానంగా శ్రీ మహావిష్ణువు ఇలా చెప్తాడు. ఒకసారి విష్ణుదేవుడు, నారద మహర్షి సామాన్య మనుషుల రూపంలో భూలోకానికి వస్తారు. అలా వెళ్లే సమయంలో ఒక పెద్ద భవనం కనిపిస్తుంది. ఆ పెద్ద భవనంలోకి విష్ణుదేవుడు వెళ్ళి ఇలా అంటాడు, బాగా ఆకలిగా ఉంది, ఏదైనా తినటానికి ఇస్తావా అని అడుగుతాడు. అప్పుడు ఆ ఇంటి యజమాని బయటికి వచ్చి, మీకు పెట్టడానికి మా ఇంట్లో ఏమీ లేవు, బయటికి వెళ్ళిపోండి అని చిరాగ్గా చెప్తాడు. ఆ భవనం యజమాని అలా చెప్పగానే నారదుడు, శ్రీ మహావిష్ణువు ఇద్దరూ కూడా బయటికి వస్తారు. అప్పుడు నారదుడు శ్రీ మహావిష్ణువుతో, ఆ ఇంటి యజమాని మిమ్మల్ని అంతగా తిట్టాడు కదా, ఏమీ అనకుండా వచ్చేసారేంటి స్వామి అని అడుగుతాడు. అప్పుడు విష్ణుదేవుడు ఆ భవనం ముందు నిలబడి తన రెండు చేతులు పైకెత్తి ఇంటి యజమాని చూస్తూ, నీకు నలువైపుల నుంచి ధనం రావాలి, మీ ఇంట్లో వ్యాపారం పెరగాలి అనే వరాన్ని ఇస్తాడు. అప్పుడు నారదుడు చాలా కోపంతో, మిమ్మల్ని తిట్టి వెళ్ళిపోమన్న వారికి లక్ష్మీవృద్ధి చెందాలని అంటున్నారు, ఇదేమి వింత స్వామి అంటాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఏమీ మాట్లాడకుండా మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అంటాడు. అలా వెళ్తూ ఉండగా వారికి దారి మధ్యలో ఒక చిన్న గుడిసె కనిపిస్తుంది. అప్పుడు విష్ణుదేవుడు గుడిసె ముందు నిలుచొని, అమ్మా ఆకలిగా ఉంది, ఏదైనా పెట్టమని అడుగుతాడు. అప్పుడు ఆ చిన్న పూరి గుడిసెలో నుంచి ఒక ముసలావిడ బయటికొచ్చి, మా ఇంట్లో తినడానికి ఏమీ లేవు, నాకు ఒక ఆవు మాత్రమే ఉంది, ఆ ఆవు రోజూ పాలిస్తుంది, ఆ పాలు మాత్రమే ఇంట్లో ఉన్నాయి, ఇంట్లోకి రండి అని విష్ణువుని తీసుకెళ్ళి ఇంట్లో కూర్చోబెట్టి పాలిచ్చింది. అప్పుడు నారదుడు చాలా సంతోషంతో, ఈ తల్లికి ఏదైనా ఆశీర్వాదం ఇవ్వండి స్వామి అంటాడు.
అప్పుడు శ్రీ మహావిష్ణువు తన రెండు చేతులతో నీ ఆవు చనిపోవాలి అని దీవిస్తాడు. అప్పుడు నారదుడు కోపంతో, మన కడుపు నింపిన తల్లికి ఆవు చనిపోవాలని వరమిస్తున్నారేంటి స్వామి, అదే మనల్ని తిట్టి బయటికెళ్ళిపోమన్న యజమానికి ధనం రావాలని దీవించావు, నీ లీలలు నాకేమీ అర్థం కావటం లేదు అంటాడు. అప్పుడు మహావిష్ణువు ఇలా చెప్పాడు, ఈ ముసలావిడ రోజు నన్ను తలుస్తూ ఉంటుంది. తన ఇంట్లో ఉన్న ఆవు మీద ఆమెకు చాలా ప్రేమ. ముసలావిడకు తాను చనిపోతే ఆమె ఆవు ఏమైపోతుందో అని బాధపడుతూ ఉంటుంది. ఆ ముసలావిడ అలా ఆలోచిస్తూ చనిపోతే భగవంతుని దగ్గరకు రాలేదు, స్వర్గంలో ఉన్న నా దగ్గరికి చేరుకోలేదు. అందుకే ఆ ముసలమ్మ చనిపోకముందే ఆవు చనిపోవాలి అని చెప్పాను. అప్పుడు ఆ ముసలావిడ తన చనిపోయినప్పుడు ఏ ఆలోచనలు లేకుండా ప్రాణం విడుస్తుంది అని శ్రీ మహావిష్ణువు నారదుడికి వివరిస్తాడు. దానికి నారదుడు చాలా సంతోషపడి, సరే స్వామి, అర్థమైంది, మరి ఆ యజమానికి మాత్రం ధనం రావాలని ఎందుకు వరం ఇచ్చారు అని అడుగుతాడు. అప్పుడు ఆ మహావిష్ణువు, అతనికి డబ్బు మీద చాలా ప్రేమ, లక్ష్మీ వృద్ధి చెందాలని ఆశీర్వాదం ఇచ్చాను. ఆ ధనాన్ని మూటలు మూటలు కట్టి అతడు మరణిస్తాడు. ఆ డబ్బు ధ్యాసలో డబ్బు మీద ప్రేమతోనే, డబ్బు ఆలోచనలతోనే మరణిస్తాడు. అప్పుడు అతను చనిపోయాక కూడా ఒక పాములాగా జన్మించి సంపదను రక్షిస్తూ ఉంటాడు. అతడు ఎప్పటికీ కూడా భగవంతుని దగ్గరకు చేరుకోలేడు అని విష్ణువు చెప్తాడు. అలాగే శివపురాణంలో స్వయంగా శివుడే తన భక్తులకు పూజలు ఎలా చేయాలి అనే విషయాలను గురించి వివరించాడు. పూజలో మనం చేసే చిన్న చిన్న తప్పులే మన శాపాలుగా మారి కష్టాలు తెచ్చిపెడతాయి. పురాణాల ప్రకారము శివపార్వతులు సాయంత్ర సమయంలో భూమిపైన సంచరిస్తూ ఉంటారు. అందువలన శివపార్వతుల ఆశీర్వాదం కోసము సాయంత్రం సమయంలో తప్పనిసరిగా పూజలు చేయాలి. చాలామంది ఉద్యోగాలు చేసేవారు ఉదయం పూట హడావుడిగా ఆఫీసులకు వెళ్ళిపోతారు కాబట్టి ఉదయము పూజలు చేసే సమయం ఉండటం లేదు. అందువలన ఉదయం పూజ చేయలేని వారు సాయంత్రం కనుక పూజ చేసినట్లయితే మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక సాయంత్రం కూడా పూజ చేయలేని వారు ప్రతిరోజు పూజాగదిని శుభ్రం చేసి పువ్వులతో అలంకరించే పూజ చేయాల్సిన పని లేదు. అగరబత్తులు వెలిగించి దేవుని స్మరించుకుంటూ చాలు. సోమవారము శివునికి చేసే పూజ పరదేవతతో సమానం కాబట్టి శివుడికి చేసే పూజలు అగరబత్తీలను, కర్పూరాన్ని వెలిగించకూడదు. ఈ విషయాన్ని తప్పకుండా గుర్తుంచుకోవాలి. ఎండిపోయిన పూలను పూజాగదిలో ఉంచటము ఎంత మంచిది కాదు. ఎండిపోయిన పూలను పూజాగదిలో ఉంచటం ఎంత మాత్రమూ మంచిది కాదు. దీని వలన ఇంట్లో నెగటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. పూజ చేసేటప్పుడు చాలామంది చేసే పెద్ద తప్పేంటంటే నేల మీద కూర్చొని పూజ చేస్తూ ఉంటారు. అలా నేల మీద కూర్చొని ఎప్పుడూ పూజ చేయకూడదు. కింద ఏదైనా ఆసనం కానీ, స్టూలు లాంటివి కానీ, పీట కానీ వేసుకొని దాని మీద కూర్చొని పూజ చేయాలి. పూజ పూర్తయిపోయిన తర్వాత తప్పనిసరిగా ఆసనాన్ని తీసివేయాలి. అలాగనక తీయకపోతే దరిద్ర దేవత అదే ఆసనం మీద తిష్ట వేసుకుని కూర్చుంటుంది. దేవుడికి పూజ చేసే సమయంలో చిరిగిపోయిన వస్త్రాలు ధరించకూడదు. చినిగిపోయిన వస్తువులు దరిద్రానికి సంకేతం కాబట్టి శుభ్రంగా ఉతికిన బట్టలను ధరించి పూజ చేసుకోవాలి. చాలామంది దేవుడికి పూజ చేసేటప్పుడు తులసాకులతో పూజలు చేస్తూ ఉంటారు. వినాయకుడిని, శివుడిని పూజించేటప్పుడు తులసి దళాలను ఉపయోగించకూడదు. ఈ నియమాలన్నీ తెలుసుకొని పూజలు కనుక చేసినట్లయితే సకల పుణ్య ఫలితాలు లభిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాను యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.